హాయ్ అండి, Kiran lucky properties స్వాగతం. మనకి ఈరోజు వన్ ఎకర్ బిట్టు, అగో అక్కడ బీటీ రోడ్ అదండి, పెద్ద రోడ్ అది, సిక్స్టీ ఫీటు పెద్ద, హండ్రెడ్ ఫీట్ పెద్ద రోడ్ అది, హండ్రెడ్ ఫీట్ రోడ్డు. మనకు హండ్రెడ్ ఫీటు జనగామ టు హుస్నాబాద్ పోయేటువంటి పెద్ద రోడ్డుకు జస్ట్ సెకండ్ బిట్ ఇది. మామిడి తోట అండి. మనకు వన్ ఎకర్ బిట్టు మామిడి తోట. జనగామ జిల్లాకు అతి దగ్గరలో ఉన్నటువంటి నర్మెట మండలానికి దగ్గరలో జస్ట్ మనకు ఒక one K M one and half K M పోతే నర్మెట నర్మెట చౌరస్తాకు వచ్చేస్తాం మనము. అలా కనబడేది పెద్దది మన మిల్క్ ప్లాంట్ అండి అది. అది ఇది మనకు హైవేకు జస్ట్ సెకండ్ బిట్టే సెకండ్ బిట్టే ఉంటుంది. ఈ వన్ ఎకర్ తోటకు కూడా మనకు పెద్ద పానాదండి. ఇగో ఇట్లా ఈ విధంగా ఇలా సైట్లకు ఎంటర్ అవుతాం. చెట్లు మంచిగా కొబ్బరి చెట్లు పెట్టిండ్లు, మంచి గుడ్ లొకేషన్లో ఉండి ప్యూర్ రెడ్ సాయిల్ అయి ఉండి మనకు ఇది మనకు వన్ ఎకర్ బిట్ అండి. దీంట్లో కొబ్బరి చెట్లు విత్ మామిడి చెట్లు, మామిడి తోట అండి ఇది. యాక్చువల్గా దీనికి ప్రతి దానికి డ్రిప్ సిస్టమ్ వేసిందండి. ఇది ఎకరమే ఉన్నది, మంచిగా ప్రతి దానికి డ్రిప్ సిస్టమ్ వేసిండ్రు. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఉన్నటువంటి భూమి ఇది. ఫార్టీ టూ ల్యాక్స్ చెప్తా ఉన్నాడు రైతు, నెగోషియబుల్ అండి, జర స్మాల్గా తగ్గుతాడు. మంచి బిట్ అండి, ఫుల్ బోర్, బోర్కి ఎలాంటిది లేదు, ఫుల్ అంటే ఫుల్ వాటర్. ఈ వన్ ఎకర్ కాదు, ఇంకా ఐదారు ఎకరాల పారేటువంటి వాటర్ ఉన్నాయి ఇందులో. మనకి ఇగో ప్రతి చెట్టుకు కూడా డ్రిప్ సిస్టమ్ వేసి పెట్టేసిండు. మనకు బౌండరీస్ కూడా ఇగో క్లియర్ కట్గా బౌండరీస్ ఫిక్స్ అయి ఉన్నాయండి. చుట్టూరుగా బౌండరీసే ఉంటాయి మనకు, ఎలాంటి లిటిగేషన్ లేకుండా ఉన్నటువంటి వన్ ఎకర్ బిట్టు. వన్ ఎకరే కావాలి, అందులో తోట కావాలనుకున్న వాళ్ళకు the best site అండి ఇది. జనగామ జిల్లా నుండి మనకి ఇక్కడ సైట్ చాలా దగ్గర, జస్ట్ ఒక ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. ఇది రెండు మండలాలకు మధ్యలో, అది కూడా పెద్ద రోడ్డు, హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ఇప్పుడు ఆల్రెడీ శాంక్షన్ అయింది అది. ప్రజెంట్ అయితే అది సిక్స్టీ ఫీటు, అది హండ్రెడ్ ఫీట్ అయింది. హండ్రెడ్ ఫీట్ రోడ్డుకు సెకండ్ బిట్ అవుతాం మనం. రెండు మండలాలు, పెద్ద మండలాలకు మధ్యలో ఉన్నటువంటి బిట్ అండి ఇది. మళ్ళీ నర్మెట మండలానికి కూడా జస్ట్ వాగ మన వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనం ఉంటాము. ఇదే అండి ఈరోజు ప్రాపర్టీ. దీనికి రైతు బంధు, రైతు భరోసా కానీ, మళ్ళీ పోతే పిఎం కిసాన్ యోజన కానీ అన్ని ప్రభుత్వ పథకాలు పడతా ఉన్నాయి. ఆల్ క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి ఇది. మనకు ఇది మనకు రైతు దగ్గరనే ఉన్నది. చెట్లు కూడా మంచిగా పెట్టిండు. వాటర్ అయితే ఫుల్ వాటర్ అండి, వాటర్కి ఎలాంటి లేదు. సాయిల్ పరంగా చూసుకున్నా, వాటర్ పరంగా చూసుకున్నా, సైట్ పరంగా చూసుకున్నా కూడా the best site ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే మా Kiran lucky properties మీరు ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తే మాకు కూడా మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి మనం మరిన్ని వీడియోలు తీసుకోవచ్చు. మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము మా ప్రాపర్టీస్ని మీరు సంప్రదించండి. ఈ వివరాల కోసం మా నెంబర్కి కాల్ చేయండి.